సెమీ క్రిస్మస్ వేడుకకు ఒక వేదిక మీద హాజరయ్యి క్షమాగుణం గురించి బహు గొప్పగా వ్యాఖ్యలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకి ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒకసారి ఆయన క్షమాగుణం గురించి గుర్తు చేసుకుందామని చెప్పేసి ఒక చిన్న విన్నపము. మాస్క్ అడిగిన పాపానికి, కేవలం మాస్క్ మాత్రం అడిగిన పాపానికి దళితుడైనటువంటి డాక్టర్ సుధాకర్ గారికి టీడీపీ ముద్ర వేసి టీడీపీ డాక్టర్ కాబట్టే మమ్మల్ని మాస్క్ అడిగాడు అని చెప్పేసి అతన్ని హింసించి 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 చంపిన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క క్షమాగుణానికి ధన్యవాదాలు. ఒక ఆడబిడ్డ ముఖ్యమంత్రి గారి తాడేపల్లి ప్యాలెస్ విస్తరణలో భాగంగా పార్కింగ్ ప్లేస్ లేదని చెప్పేసి తమ ఇల్లు మొత్తం కూలగొడితే మాకు ఇల్లు తిరిగి కట్టివ్వకుండానే మమ్మల్ని ఖాళీ చేయమంటున్నారని చెప్పేసి గొంతెత్తి ప్రశ్నించి పవన్ కళ్యాణ్ గారిని కలిసినందుకు ఆ ఆడబిడ్డని మానసికంగా స్థానికంగా హింసించింది కాక తన అన్నను కూడా చంపించడానికి కారణమైనటువంటి I mean అనుమానాస్పద మృతిలో ఉన్నాడు కాబట్టి ఇప్పటికీ కూడా ఆధారాలేమి వాళ్ళకి ఇవ్వలేదు, పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా రాలేదు కాబట్టి అలాంటి క్షమాగుణం కలిగిన ముఖ్యమంత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ప్రజావేదిక కోవిడ్ టైంలో ఆ వేదిక గనుక ఉండుంటే వందల మందికి క్వారంటైన్ సెంటర్స్ గా పనికొచ్చేది. కానీ కేవలం కక్షపూరితంగా ప్రజావేదిక కూలగొట్టి తర్వాత కోవిడ్ లో క్వారంటైన్ సెంటర్స్ దొరక్క కుప్పలు తెప్పలుగా ఒకే చోట రోగుల్ని వేసి వేలాది మంది మరణానికి కారణమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క క్షమాగుణాన్ని మరొకసారి గుర్తిస్తూ, అలాగే రివర్స్ టెండరింగ్ల పేరుతోటి గతంలో ఉన్న వాళ్ళంతా టీడీపీ అనుకూలస్తులు అని చెప్పేసి కాంట్రాక్టర్లు కొత్తగా వైసీపీ వాళ్ళకి కట్టబెట్టుకోవడానికి రివర్స్ టెండరింగ్ పేరుతోటి కాంట్రాక్టర్లను మార్చి పనులు ఆగిపోయేలాగా చేసి ప్రాజెక్టులు, రోడ్లు, అన్ని కార్యక్రమాలు ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వ కార్యక్రమాలు, భవనాలన్నింటినీ కూడా ఆగిపోవడానికి కారణమయ్యి ఇప్పటికీ కూడా సర్పంచుల దగ్గర నుంచి పెద్ద స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి కాంట్రాక్టర్ల వరకు కూడా బిల్లులు పాస్ చేయకుండా అప్పుల బాధతో వాళ్ళు మరణానికి కారణమయ్యేలాగా చేసిన మహోన్నత గొప్ప సంస్కారము అలాగే క్షమాగుణం జగన్మోహన్ రెడ్డి గారి దాన్ని తెలియజేసుకుంటూ, అట్లాగే ఆ అబ్బాయి సుబ్రహ్మణ్యం గారిని, దళితుడైనటువంటి డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ కూడా శవాన్ని చేసినటువంటి అనంతబాబుని.